నిజామాబాద్ లోక్సభ భారాస అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ నిజామాబాద్ నగరంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ITI మైదానంలో ఉదయం పూట మార్నింగ్ వాకర్స్తో మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తాతో కలిసి వాకింగ్ చేశారు. వారితో కలిసి అల్పాహారం తీసుకుని లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మేయర్ నీతు కిరణ్, కార్పొరేటర్లు, పార్టీ నాయకులు పాల్గొన్నారు. భారాసతోనే ఎంతో అభివృద్ధి చెందిందని, తాను ఎంపీగా గెలిస్తే మరింత అభివృద్ధి చేస్తానని బాజిరెడ్డి గోవర్ధన్ హామీ ఇచ్చారు.
నేను మీ బిడ్డనే, నేను వేరే వాడిని కాదు, ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తిని కాదు. నేను చాలా మంది చెప్పిండ్రు అన్న బాగా పనిచేస్తాను. నా ఉద్దేశం ఏంటంటే నాకు ఏ పోస్ట్ వచ్చినా వచ్చిన నాడే సంతోషం, నాకు వచ్చిన తెల్లారి నుంచి మర్చిపోతలేను, ఎమ్మెల్యే అనేది మర్చిపోతలేను, ఏదైనా మర్చిపోతలేను. నాది ఒకటే డ్యూటీ ఏంటంటే నేను గెలిచిన ప్రజల దయ వల్ల ఏం చేస్తే బాగుంటది, ఇంకా 5 ఏళ్ళు ఉంది కానీ ఆలోచించే వ్యక్తిని కాదు. ఫస్ట్ నుంచే ప్రయత్నం చేసే వ్యక్తిని నేను, నేను నిస్వార్థంగా సేవ చేసే వ్యక్తిని నేను. మీ అందరూ చెప్తున్నాను, ఇవాళ నేను మనవి చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలకు ఏం చేస్తున్నారు? అన్ఎంప్లాయిడ్ యూత్ చాలా మంది ఉద్యోగాలు లేక గడపాటును పట్టింది. వాళ్ళ కోసం కూడా నేను కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక బోర్డు ఏర్పాటు చేసి న్యాయం జరిగేటట్టు చూస్తానని కూడా మనం చేస్తున్నాం. ఏవైతే చెప్తున్నానో నేను చెప్పిన దానికంటే ఎక్కువ పని చేసి చూపిస్తున్నాను. నేను మరోసారి మనం చేస్తున్నాను మీ అందరికీ కూడా. మరి మీరందరి యొక్క ఆశీర్వాదం తప్పకుండా మా మీద ఉండాలని, నా మీద ఉండాలని కోరుకుంటున్నా.
కొద్ది రోజుల్లోనే రెండో అవకాశం వచ్చింది. నాకే ఓటేస్తున్నట్టుగా భావించి బాజిరెడ్డి అన్న ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా నేను మీ అందరినీ అభ్యర్థిస్తున్నా.